హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు srisailam dam పది గేట్లతో నీటితో కలకలలాడుతుంది. మనం చూస్తూ ఉన్నాం పది గేట్లు అయితే ఓపెన్ అయితే ఓపెన్ అయిపోయాయి srisailam dam లో. అయితే ఈ srisailam dam కి ఏ విధంగా పోతే మనం వన్ డే లో కంప్లీట్ గా ఈ dam ను అదే విధంగా దేవుని దర్శనం చేసుకొని వస్తామో అయితే ఇప్పుడైతే చూద్దాము. గేట్ నుంచి అయితే నీళ్ళు అయితే ఏ విధంగా మనకి వెళ్తున్నాయి కూడా మనం అక్కడ చూస్తున్నాం. కానీ ఇక్కడ traffic అయితే చాలా ఎక్కువగా మంది రావడం వల్ల traffic అయితే ఫుల్ స్తంభించింది. కారు అదే విధంగా పెద్ద వెహికల్ తీసుకొచ్చినట్లయితే ఇక్కడ మనం ఇరుక్కుపోయే ఇరుక్కుపోయే ఛాయిస్ అయితే ఉంది. అక్కడ చూస్తున్నాం చూడండి, గుట్ట కింద ఎంతగానో traffic స్తంభించి ఉందో కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాము. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి అక్కడ వదలడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్దగా అక్కడ మన కొండ కింది భాగంలో బండ్లు ఏ విధంగా కనిపిస్తున్నాయో కూడా చూస్తున్నాము. ఒక్కొక్క బండిని చిన్న చిన్నగా వదలడం జరుగుతుంది. కాబట్టి తొందరగా దర్శనం అయితే చేసుకోలేము. కానీ ఎప్పుడైతే మనం బైక్ బైక్ మీద అయితేనే కొద్దిగా తొందరగా దర్శనం చేసుకుంటాం. traffic ఎక్కువగా అవడం వల్ల ఇక్కడ చూస్తున్నాం మనం జనాలు కూడా నడుచుకుంటూ వస్తున్నారు. మన srisailam dam కి నడుచుకుంటూ రావడం జరిగింది. చిన్న బండ్లు ఇట్లా ఈ విధంగా టూ వీలర్ బండ్లు అయితే మనకి srisailam dam చూసినట్లు ఉంటది. అదే విధంగా దేవుణ్ణి దర్శించుకొని మనం రిటర్న్ కూడా కావచ్చు. కానీ ఇక్కడ నాలుగైదు గంటలు అవుతుంది చూడండి, ఉత్త srisailam dam కి రానికనే మనకి నాలుగైదు గంటలు అవుతుంది. ఎందుకంటే traffic ఎక్కువగా అక్కడ ఇక బండ్లుగా ఎక్కువగా మనకి నిల్చుకొని ఉన్నాయి కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాము. సో కాబట్టి మీరు srisailam dam కి వెళ్ళాలని అనుకుంటే మాత్రము ఇలాంటి పెద్ద బండ్లు తీసుకోపోకుండా చిన్న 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 బండ్లు మనము టూ వీలర్స్ మీద వెళ్ళినట్లయితే మనం తొందరగా రీచ్ కాగలము అని ఇక్కడ చూస్తున్నాము. ఒక్కొక్కటి చూడండి, traffic అయితే ఫుల్ ఫుల్ గా ఉంది. కార్ అయితే కార్ లో ప్రయాణించే కార్ లో ప్రయాణం చేయాలి అంటే మన srisailam dam కి నాలుగు గంటలు పడుతుంది. ఫోర్ అవర్స్ మనకి జర్నీ అవుతుంది. ఇక్కడ ఓన్లీ మనకి వన్ కిలోమీటర్ కే మనం వన్ కిలోమీటర్ కే srisailam దగ్గరికి వెళ్ళినాం కానీ తొందరగా వెళ్ళి చూద్దాము అనేసరికి నాలుగు గంటల సమయం అయితే ఇక్కడ పడుతుంది. కార్ లో అయితే, పెద్ద వెహికల్ లో అయితే, బస్సులో అయితే, అదే విధంగా టూ వీలర్స్ లో అయినా సరే మనం బైక్ బైక్ సైకిల్ మీద వెళ్ళినా సరే మనకి టూ అవర్స్ అవుతుంది dam ని చూడడానికి. సో కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళు జాగ్రత్తగా మీరు టూ వీలర్స్ మీదనే ప్రయాణం చేయండి. ఫోర్ వీలర్ తీసుకోవెళ్ళారు అనుకోండి ఫోర్ అవర్స్ టైం పడుతుంది. టూ వీలర్ కి అయితే టూ అవర్స్ టైంలో మనం రీచ్ అవుతున్నాము. పది గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. కలకలలాడుతున్న మన srisailam dam ని కూడా మనం ఇప్పుడు చూస్తూ చూశాము. చూడండి ఈ విధంగా ఉంది. సో కాబట్టి మీరు ప్ర మీరు ప్రయాణించేటప్పుడు మీరు వెళ్ళేటప్పుడు dam కి టూ వీలర్ కి అయితే తప్పకుండా తీసుకొని వెళ్ళాలని అనుకుంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.